హాయ్ అందరికీ, ఇవాల్టి వీడియో వచ్చేసి ఎంతో ఆరోగ్యకరమైన స్వీట్ అండ్ స్నాక్ అండి, అదే మినప సున్నుండలు. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కప్పు మినప్పొడి యాడ్ చేసుకుంటున్నాను. మినుములు పొట్టుతో ఉంటాయి కదా, ఆ మినుములు తీసుకొని దోరగా వేయించి మంచి వాసన వచ్చేంత వరకు దాన్ని మిల్లులో ఆడించుకున్నామండి. ఇక్కడ కప్పు పొడికి అరకప్పు కంటే ఒకటి రెండు స్పూన్లు ఎక్కువైతే బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేనైతే రెండు కప్పులు తీసుకున్నాను మినప్పొడి. ఒక కప్పు వేసుకొని ఒక మూడు స్పూన్లు బెల్లం పొడి యాడ్ చేసుకున్నాను. బెల్లం పొడి కాకుండా కావాలంటే బెల్లం తరుక్కొని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇది మిక్సీ వేసుకున్న తర్వాత ఇందులో కరిగించిన నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి వచ్చేసి హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువ పడుతుంది, ముప్పావు కప్ కంటే తక్కువ పడుతుంది. అందులో హాఫ్ క్వాంటిటీ వేసి మిక్సీ వేశాను. ఇలా మిక్సీ వేయడం వల్ల మనకి కొంచెం కలిసి పిండి అనేది ఇలా ముద్దలాగా అవుతుంది. ఇందులో ఇప్పుడు రిమైనింగ్ నెయ్యి ఉంది కదా, అది కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకి కావాల్సిన సైజులో లడ్డూల్లాగా చుట్టేసుకోవడమే. ఇక్కడ నేనైతే చిన్న సైజు లడ్డూలు చేస్తున్నానండి, ఎందుకంటే కిడ్స్ తినడానికి కూడా చేతికి తీసుకొని ఈజీగా ఉంటుందని. ఇలానే నేను తీసుకున్న రెండు కప్పుల పిండిని మొత్తం లడ్డూల్లాగా చేసుకున్నాను. టేస్టు బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. Thank you.